నమస్తే, welcome to Y news. అఖండ గోదావరి ప్రాజెక్టుకు కార్యరూపం ఇస్తున్నామని టూరిజం మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. 97 కోట్ల భారీ ప్రాజెక్టుకు ఈ నెల 26న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ శంకుస్థాపన చేస్తారని ఆయన రాజమండ్రిలో తెలిపారు.
దాంతోపాటు నిడదవోలులో కోటసత్యం తల్లి టెంపుల్ దగ్గర భక్తులకి ఎమ్యూనిటీస్ పెట్టడం, వాళ్ళకి ఒక సమిశ్రూడం దగ్గర ఒక కాలువ ఉంది, గోదావరి కాలువ, అక్కడ వేసైడ్ రెస్టారెంట్స్ పెట్టడం, బోటింగ్ పెట్టడం, ఇలా అదిగా దాన్ని కూడా పర్యాటక కేంద్రంగా తయారు చేయడానికి సమిశ్రగూడెం దగ్గర ఉన్నటువంటి గోదావరి కాలువ కానీ, అదేవిధంగా కోటసత్యం తల్లి టెంపుల్ తిమ్మరాజుపాలెంలో ఉన్నటువంటి కోటసత్యం టెంపుల్ కానీ, ఈ రెండింటిని కూడా ఆధునీకరించడం, అభివృద్ధి చేయడం, పర్యాటక కేంద్రాలుగా చేయడం అనేటువంటిది ప్రత్యేక కార్యక్రమంగా తీసుకోవడం జరిగింది. ఇవి దీని ద్వారా మనం ఆశించేది ఏంటంటే, మీరు ముఖ్యమంత్రి గారు కూడా చెప్తూ ఉంటారు పదే పదే, ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి టూరిజం అనేది పెద్దపీట వేస్తుంది అనేటువంటి మాట చెప్తారు. దాని ప్రకారం టూరిజం డెవలప్మెంట్ చేయడం ద్వారా ఈ ప్రాజెక్ట్ ద్వారా మనం చేయబోయేది ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఒకటి, రెండోది ఎకనామిక్ డెవలప్మెంట్. ఇందులో దాదాపు ఇవన్నీ రెడీ చేసి మనం ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తే సంవత్సరానికి 15 నుంచి 20 లక్షల మంది పర్యాటకులు వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ 15 నుంచి 20 లక్షల మంది పర్యాటకులు వస్తే ఎంత మీకు టూరిజం అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ కూడా హోటల్స్ అవి కూడా వస్తాయి. ఈ హోటల్స్లో స్టే చేయడం ద్వారా ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. దాని ద్వారా హోటల్స్ రావటం, ఈ ప్రాజెక్ట్ ద్వారా జరిగేటువంటి ఎకనామిక్ డెవలప్మెంట్ వల్ల చాలామందికి ఉపాధి అవకాశం కూడా కలిగేదానికి అవకాశం ఉంది. మీకు 8,000 మంది కంటే ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు దొరికేదానికి అవకాశం కనపడుతుంది అనేది ఒక అంచనా చేస్తూ ఉన్నాం. దాని ప్రకారం ఆ రకంగా చేయటం కూడా ఉంటుంది. దాంతోపాటు మీరు ఆదాయం సృష్టి, సీఎం గారు ఎప్పుడు చెప్పేటువంటి మాట ఆదాయాన్ని సృష్టించాలనేటువంటి మాట. ఇవన్నీ చేయడం ద్వారా మన ఎంట్రన్స్ ఫీజులు ఏవైతే పెడతామో అవి కానీ, లేకపోతే పర్యాటక కార్యకలాపాల వల్ల కానీ, రిటైల్ స్టోర్స్ అవి పెడుతున్నాం కాబట్టి వాటి వల్ల కానీ ప్రతి సంవత్సరం కూడా ఒక కన్సిస్టెంట్గా కొంత ఆదాయం వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అంటే ఇవి ఊరికే పర్యాటక పరంగా అందంగా తయారు చేయడానికి మాత్రమే కాకుండా ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా, అదేవిధంగా మనకి పూర్తి స్థాయి అభివృద్ధి జరిగే విధంగా కూడా దీన్ని అనేటువంటిది ప్రధానంగా జరుగుతూ ఉంది. దీన్ని మనం ఏ రకంగా తీసుకొస్తున్నామంటే, మళ్ళీ ఇందులో ఎవరన్నా ప్రైవేట్ ఎంటర్ప్రెన్యూర్స్ ముందుకొస్తే వాళ్ళతో కలిసి పీపీపీ మోడ్లో ఇంకా కొన్ని కొత్త ప్రాజెక్టులు చేయడానికి కూడా ఈ ప్రాజెక్టు పూర్తిగా దోహదపడుతుంది. కనుక దీన్ని మనం 26వ తారీఖున శుభముహూర్తం పెట్టుకున్నాం. 26వ తారీఖున శంకుస్థాపన చేయడం ద్వారా పుష్కరాల నాటికి, రేపు మనకి 27లో వచ్చేటువంటి పుష్కరాల నాటికి ఈ ప్రాంతాన్ని అంతటినీ కూడా సుందరంగా తయారు చేస్తే రేపొద్దున మన పుష్కరాలకి ఇవన్నీ అభివృద్ధి జరుగుతాయి. దానికి సంబంధించి ఇంకా ఏమన్నా ఈ ప్రాజెక్టుకి సంబంధించి మనం స్టేట్ గవర్నమెంట్ ద్వారా కనెక్టివిటీ ఏర్పాటు చేయాల్సిన అవసరం. అవి పుష్కరాల సమయంలో ఎలాగా ఆ కనెక్టివిటీని మనం టేకప్ చేస్తాం కనుక రోడ్లు కానివ్వండి, ఇతర వేస్ కానివ్వండి, ఏవైతే ఉన్నాయో మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషను వాటన్నిటిని డెవలప్ చేయడం ద్వారా ఈ ప్రాంతాన్ని ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు రెండింటినీ కూడా అద్భుతమైనటువంటి సుందర ప్రదేశంగా తయారు చేయటం, ఉపాధి కల్పించే ప్రాంతంగా చేయటం, అదేవిధంగా డెవలప్మెంట్ జరిగేటువంటి కార్యక్రమంగా చేయటం అనేటువంటిది చాలా ముఖ్యమైన అంశంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అదే రోజున శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ గారు, అదేవిధంగా మన ఎంపీ పురంధేశ్వరి గారు కూడా ఇంకో రెండు కార్యక్రమాల్లో కూడా పాల్పంచుకుంటారు. కార్యక్రమాలు అవి ఏంటి, ఎలాగా, మినిట్ టు మినిట్ మీకు అన్నీ ఇవ్వడం జరుగుతుంది. 26వ తారీఖు మాత్రం మీరందరూ కూడా వచ్చి మన అందరి యొక్క చిరకాల కోరిక, చాలామంది అడుగుతూ ఉంటారు, హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఏమైందండి, హ్యావ్లాక్ బ్రిడ్జ్ అన్నారు, అప్పుడెప్పుడు అన్నారు, ఏం చేయలేదండి. ఇవాళ హ్యావ్లాక్ బ్రిడ్జ్ని ప్రజలకు ఉపయోగార్థం, సందర్శనార్థం కూడా తయారు చేసే విధంగా మనం దీన్ని తీసుకొస్తున్నాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, ఇంకో చిన్న విషయం సార్. సార్, హ్యావ్లాక్ బ్రిడ్జి 1890లో అంటే 1900 అంటే ఇప్పటికి 125 ఏళ్ళు అయింది. అసలు దాని లైఫ్ ఎంత ఉందంటే దానికి ఈ బడ్జెట్ ఏదన్నా దాని